నిమిషముల పదహైదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మూడవ జత వారు కూడా సిద్ధంగా ఉండాలి. కాకినాడ జిల్లా వారు సిద్ధంగా రావాలి. గుమ్మడికాయ సరే ఓకే. మంత్రివర్యులు బివి మోహన్ రెడ్డి గారి స్మారకార్థం వారి పుత్ర సంతానమైనటువంటి డాక్టర్ బి జతను ప్రారంభించడానికి దాదా సోమేశ్వర రెడ్డి కూడా దాదా సోమేశ్వర రెడ్డి కూడా చప్పట్లు కొట్టాలి. మొదటి బహుమతి నాలుగు పళ్ళ సైజు విభాగానికి మొత్తం పదకొండు జతలు పాల్గొనడం జరిగింది. ఎనిమిది బహుమతులుగా కూడా ప్రకటించి ఉన్నారు ప్రకటించి ఉన్నారు. మూడవ బహుమతిగా పదహైదు వేల రూపాయలు వి శ్రీనివాసులు స్వామి గారు ప్రకటించి ఉన్నారు. నాలుగవ బహుమతిగా పదివేల రూపాయలు ఆర్ లక్ష్మీకాంతారెడ్డి గారు ప్రకటించి ఉన్నారు. విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ నాగరాజు గారు సిద్ధంగా ఉండాలి. బయటికి పోవాల్సిన పని లేదు, ముందు భాగం లైన్ టచ్ అయితే చాలు, సిద్ధపరచుకోవాలి. రావాలి ట్రాక్టర్ ట్రాక్టర్. గుడికల్ గ్రామం ఆకుల మంగయ్య గారు సంబంధించినటువంటి జత పూజా కార్యక్రమానికి ఎక్కాలి. మరి మీరు చంద్ర గారు చూసారు. డ్రాలో నాలుగు పళ్ళ సైజు విభాగంలో మొట్టమొదటి జతగా శ్రీ శ్రీ నడువలయ్య స్వామి. వెనక్కి జరిపించండి, అక్కడ వెనక్కి జరిపించండి, వెనక్కి జరగాలి మీరు. వెళ్ళి రాజు రెండు చేతులు కొట్టండి దయచేసి. రావాలి బాబా, రెండు చేతులు కొట్టొద్దు, నువ్వు కాడి మాన కూడా కొట్టొద్దు. కాడి మాన. పదకొండు నిమిషముల పదహైదు సెకండ్ల పూర్తి చేసుకుని వెళ్ళ శాసనసభ సభ్యులైనటువంటి.
ఉంటుంది చూడు అసలు ఈవెన్ ఐకొండలో కూడా
బా జరగండి బా.
ఈడ అది
వికలాంగులైనా ఉద్యోగం వచ్చింది.
కందనాతి అంతే. అందుకే అడుగుతాను నేను, ఎందుకు ఇది ప్రాశస్త్యము చాలా రేర్ ఇవన్నీ. దీన్ని కొంచెం ఇంకా బాగా ఇది చేయాలి మనం. ఈ ఐదు క్షేత్రాలు మనకుండేది గురజాల రామలింగేశ్వర స్వామి ఈశ్వరుడు. సరే, నీలకంఠేశ్వరుడు అనేది ఇక మామూలే మనకు, మన మన ఊర్లో మా సెంటర్లో ఉంది అది. పంచారామాల్లాగా ఇవి ఒకటే ఉంటాయి. దీనికి ఏదో చరిత్ర ఉంటుంది, లింక్. ఎవరన్నా ఇక్కడికి వచ్చినా ఈ ఈ దేవాలయాలందరూ విజిట్ చేస్తే పెట్టాలి, డెవలప్ చేసి బాగా దీన్ని. ఇది వేరు కదా, న్యాచురల్గా వచ్చింది.
ఇది ఎవరు చేసింది కాదు, పెట్టింది కాదు.
ఈరోజు స్వయంభూ. అంతలోపనే మీకు ఇమ్మీడియట్గా నీళ్ళకి ఏం చేయాలో నేను చెప్తాను. ఆర్డబ్ల్యూఎస్డీతో ఒకసారి కోఆర్డినేషన్ చేసుకొని ట్యాంకర్లు పెట్టడం ఏం చేయాలో చూస్తారు. అంత కాకుండా ఇరవై రోజుల తర్వాత మీ ఊరికి వచ్చినప్పుడు మళ్ళీ ఇంటింటికి వస్తాను. వచ్చినప్పుడు అప్పుడు చెప్తాను నేను. ఆర్డిఎస్ఏ కాదు, ఆర్టీఎస్ఏ కాదు, మీకు ఇంకో పని చేస్తాను నేను. శాశ్వతంగా కందనాతి, నీకున్నటువంటి మసీద్పురము, దేవిబెట్ట, ఈ ఊర్లు పూర్తి ఒక చుక్క నీళ్ళు లేని ఊరు. దీనికి నీళ్ళ చేసిన తర్వాత ట్యాంక్ కనెక్షన్ ఏమన్నా ఇంతవరకు ఏదైనా జరిగిందా?
లేదు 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 చేసినారు కొంతవరకు.
అది జరగలే.
అవి వేసింటే కానీ వేసిన కొలాయిలు కానీ సరిగ్గా ఇప్పుడు చూపెడతాం బాబు చూపెడతా.
అస్సలకు వేసిన రోడ్లు గబ్బు లేపినారు.
ఆహా.
రంగస్వామి రథోత్సవం ప్రతి సంవత్సరం అద్భుతంగా అత్యద్భుతంగా జరిగేటువంటి మన దేవిబెట్ట గ్రామంలో ఈ సంవత్సరం కూడా దేదీప్యమానంగా జరిగినటువంటి రథోత్సవం. ఆ రథోత్సవం సందర్భంగా ఈరోజు సాంప్రదాయబద్ధంగా కీర్తిశేషులు నా తండ్రి బివి మోహన్ రెడ్డి గారు ప్రారంభించినటువంటి బండలాగుడు వృషభరాజుల యొక్క పోటీని మొన్న నీలకంఠేశ్వర స్వామి జాతర సందర్భంగా చూసాం. మళ్ళీ ఈరోజు గ్రామ స్థాయిలో దేవిబెట్టలో ఈ యొక్క గొప్ప కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి సోమేశ్వరరెడ్డి మరియు కమిటీ సభ్యులందరికీ పేరు పేరున నేను రథోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ముందుగా గ్రామాల సుభిక్షంగా ఉండాలి, ముఖ్యంగా రైతు సోదరులందరూ ఆనందంగా ఉండాలి. సంవత్సరం పాటు రంగస్వామి రథోత్సవం ద్వారా ఆ స్వామి యొక్క దీవెనలు మన ఎమ్మిగనూరు నియోజకవర్గం మీద, రైతు సోదరుల మీద, ప్రతి ఒక్కరి మీద కూడా సకాలంలో వర్షాలు కురిపించి అదే రకంగా ప్రతి ఒక్క కుటుంబంలో సుఖ సంతోషాలు నింపే విధంగా ఆ స్వామి వారి అనుగ్రహం ఉండాలని కోరుకుంటూ మరొక్కసారి యొక్క వృషభరాజుల యొక్క బండలాగుడు పోటీలకు నన్ను ఆహ్వానించి ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రారంభించేటువంటి అవకాశం కల్పించినటువంటి సోమేశ్వరరెడ్డి మరియు దేవిబెట్ట గ్రామస్తులకు, తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు, అదేవిధంగా కమిటీ సభ్యులందరూ కూడా ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.